Mahabubnagar జిల్లా మూసాపేట్ మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాలలో, మండల తహసీల్దార్ కార్యాలయంలో, ఎంపీడీఓ కార్యాలయంలో, పోలీస్ స్టేషన్లో మరియు గ్రామ పంచాయతీ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడమైనది. ఉన్నత పాఠశాల విద్యార్థులు ఉదయం 6 గంటలకు ప్రభాత భేరి నిర్వహించారు. చివరగా జెడ్పీహెచ్ఎస్ మూసాపేట్ ప్రాంగణంలో పతాకావిష్కరణ గౌరవనీయులు శ్రీ రాజేశ్వర్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మిగతా ఉపాధ్యాయులు పాల్గొన్నారు. గాంధీజీ, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి మొదలగు జాతీయ నాయకుల ఆదర్శాలను, దేశభక్తి భావాలను పుణికిపుచ్చుకోవాలని కోరారు. 10వ తరగతి మండల స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ సాధించిన వైష్ణవి హరికృష్ణ, నహీం బేగంలను రాజేందర్, సునీత దంపతులు మరియు జనార్దన్ గారు వెండి మెడల్స్ ను అందజేయడమైనది. అదేవిధంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు శ్రీ శివ శరణప్ప గారు మైక్ సెట్ ను వితరణ చేశారు. అదేవిధంగా విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం అయినది. ఈ కార్యక్రమంలో ఏఏపిసి చైర్మన్ తిరుపతమ్మ, యువకులు, గ్రామస్తులు, పెద్దలు గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శెట్టి శేఖర్ గారు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
మీరు చదువుకుంటే అట్లా మంచిగా ఆఫీసర్ అవుతారు.
వందే మాతరం. కొత్తది, అది కొత్తదన్నా ఎక్కడ అది అర్థం కాలే. ఇది ఉంది, ఇది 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 పైకి పోయినాక ఆ తర్వాత మంచి చేతున్నా అది పట్టుకున్నాను. పైకి ఉండండి, ఉండండి, అది.
చరిత్ర గలదో మనం ఒకసారి ఆలోచన చేయాలి. 79 సంవత్సరాలు స్వాతంత్రం రానికనే 79 సంవత్సరాలు అయింది. అంటే 100 సంవత్సరాల పూర్వమే ఇక్కడ పాఠశాల ఉంది. అంటే స్వాతంత్రం వచ్చిన 10, 15 చాలా గ్రామాల్లో పాఠశాల, ఎంతో మంది విదేశాల్లో ఉన్నారు. అంటే 100 సంవత్సరాల పూర్వమే పాఠశాల. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా బాబు సైలెంట్ సైలెంట్ సార్. 100 సంవత్సరాలకు పూర్వం మేము మా గతంలో నేను పుట్టలేదు. అప్పుడే మా జనార్దన్ సార్ గారు, అదేవిధంగా మా బాలింగ మామ గారు, అదేవిధంగా విజయ్ కుమార్ గారు, ఈ విజయ్ కుమార్ గారు కూడా పూర్వ ఎస్ఎంసీ చైర్మన్ వారు కూడా. అంటే ఎంతో చరిత్ర. అంటే దాదాపు మేము పుట్టక ముందే ఇక్కడ పెద్ద ఆ స్కూల్ ఎస్ఎస్సి కన్నా ముందు హెచ్ఎస్సి అనే అంటే సబ్జెక్ట్ అనేది మాకు ఇప్పుడు తెలియదు, మీకు ఎందుకు తెలుసో తెలియదు. హెచ్ఎస్సి అనే సబ్జెక్టు దాదాపు మన ఉమ్మడి mahabubnagar జిల్లాలోనే మూడే మూడు పాఠశాలలు, ఒకటి గాంధీ రోడ్డు, ఒకటి ముసాపేట, ఇంకొకటి వనపర్తి. ఈ నాలుగే పాఠశాలలు. ఈ పాఠశాల నెలకొల్పబడి దాదాపు 120 సంవత్సరాలు నేను అనుకుంటా. మేము చెప్పమంటే 100 సంవత్సరాలు, 100 సంవత్సరాలు చెప్పమంటే 15 అయిపోయా అంతకుముందు ఎప్పుడున్నదో ఆ చరిత్ర అంతా ఉంది. దానికి సంబంధించిన పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాం. సార్ రిటైర్మెంట్ కాకముందే చేయాలని సార్ చాలా కోరిక ఉండే, సార్ రిటైర్మెంట్ కూడా కాబట్టి. కాకపోతే ఏంటంటే మాకు సమయం లేక దీనికి సంబంధించిన కార్యక్రమాన్ని ఎవరు చేయాలి దీన్ని అనే ఆ కమిటీ లేకపోవడం వల్ల జాప్యం జరుగుతుంది. తొందరలోనే ఆ కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా విద్యార్థులకు ఒకటే విన్నపం, నేను చెప్పేది ఏంటంటే చాలా దేశం అభివృద్ధి చెందంటున్నారు, ఏం చెందలేదు. కానీ మనం ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే 129వ స్థానంలో ఉన్నాం మనం. దగ్గర దగ్గర 10 కోట్లు, 5 కోట్లు, 2 కోట్లు, 3 కోట్లు ఉన్న దేశాలు కూడా స్వర్ణ పథకాలు వస్తున్నాయి, నోబెల్ ప్రైజెస్ వస్తున్నాయి. సైంటిస్టులు, చాలా మంది క్రీడాకారులు, విద్యావంతులు తయారవుతున్నారు. ఒకసారి మన ప్రపంచ చరిత్ర తెలుసుకుంటే మనం చాలా వెనుకబడి ఉన్నాం. దయచేసి ప్రపంచంతో పోటీ పడాలి మనం, దేశం అనేది. అంతేగాని మనలో మనం వైషమ్యాలు, కులాలు, మతాలతోన వైషమ్యాలు పెంచుకుంటూ ఈ దేశాన్ని ఎక్కడో తీసుకుపోయి చాలా పెద్ద పెద్ద మనుషులు కూడా అటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి తిప్పికొట్టాలి. ఈ దేశం సార్వభౌమిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశం. ఈ దేశంలో మనం ప్రపంచంతో పోటీ పడాల్సిన విద్యార్థులం, అన్ని సౌకర్యాలు వస్తున్నాయి. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ ఉన్న దాతలు కానీ, ఈ స్కూల్కు ఒక పెద్ద చరిత్ర ఉంది. ఎప్పటికీ ఇక్కడ చదువుకుంటే ఎప్పటికీ మీకు మంచిగా విద్య అబ్బుతుంది. కాబట్టి విద్యార్థులు, విద్యార్థినులు మీ అందరికీ నేను హృదయపూర్వకంగా ఒకటి తెలియజేసుకుంటున్నా, చాలా సంఖ్య తగ్గిపోతుంది. దయచేసి ఈ సంఖ్య గురించి కూడా మా గ్రామ పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి. పెద్ద ఎత్తున ఈ సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు మన మధుసూదన్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు, పెద్ద ఎత్తున వారు మనకు జూనియర్ కాలేజీని కూడా మంజూరు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున వచ్చే అకాడమిక్ ఇయర్ వరకు ప్రారంభించాలని అనుకుంటున్నాం. అందులో భాగంగా మన గ్రామానికి, ఈ ముసాపేట గ్రామానికి పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావడం జరిగింది. 94 ఇండ్లు మంజూరు అయితే దాదాపు 70% అన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. 20 ఇండ్లు రేపు సెప్టెంబర్ 3వ తేదీ రోజు గృహప్రవేశాల కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ గ్రామానికి రాబోతున్నారు. మనందరం నిజంగా పూర్వజన్మలో చేస్తున్న పుణ్యం. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తాను సైతం మనం పిలిచిన వెంటనే ఈ గ్రామానికి రావడానికి ఒప్పుకోవడం జరిగింది. ఆ రోజు పెద్ద ఎత్తున మన పాఠశాల నుండి కూడా పెద్ద ఎత్తున అందరు విద్యార్థులు, ఉపాధ్యాయులు అంతా ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. ఓన్లీ ఎవరు రారు ఇక్కడ, ఓన్లీ గ్రామస్తులు మాత్రమే ఉంటారు. గ్రామానికి సంబంధించిన సీనియర్స్ ఎక్కడెక్కడ ఉన్నారో వారందరికీ తెలియజేస్తున్నాం. గ్రామాల్లో ఉన్నటువంటి, బయట ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులు, వేరే ఉద్యోగాలు ఉన్నటువంటి వారందరూ కూడా సర్వీస్ రిటైర్మెంట్ అయిన వాళ్ళు, చాలా పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరినీ ఆ రోజు ఈ గ్రామానికి రమ్మని ఆహ్వానిస్తున్నాం. పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఆ రోజు ఏం చేయాలనేది దాదాపు 2-3 గంటల పాటు మన గ్రామంలో ఉంటారు. స్కూల్లోనే ఇక్కడనే భోజనం ఏర్పాటు చేయాలని అనుకున్నాం. ఎందుకంటే వారు ఈ ఏదైతే మహిళలకు ఇల్లు మంజూరు చేసిండ్రో సామూహిక సహపంక్తి భోజనాలు చేయాలని ఇక్కడ నిర్ణయించుకున్నాం. దయచేసి మనకు అనుకూలంగా స్కూల్ గ్రౌండ్లోనే చేస్తాము. ఈ స్కూల్ మీద కూడా వారికి కూడా చాలా పెద్ద ఎత్తున వారి కృషి కూడా ఉంది. ఎట్లంటే వారి మామగారు స్వయంగా ఈ పాఠశాలలో ఉపాధ్యాయునిగా దాదాపు 6-7 సంవత్సరాలు పనిచేయడం జరిగింది, వారి సొంత మామగారు. అట్లా చాలా పూర్వం చాలా చరిత్ర ఉంది స్కూల్కు. దయచేసి మీరందరూ ఆ రోజు పెద్ద ఎత్తున ఈ గ్రామానికి ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. వారిని పెద్ద ఎత్తున మనం సాదరంగా ఆహ్వానించి మన పెద్ద ఎత్తున ఈ మనకు ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, మండల కాంప్లెక్స్ నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు ఆ రోజు. అదేవిధంగా జూనియర్ కాలేజీ, మండల కాంప్లెక్స్ సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఇళ్ల నిర్మాణానికి సంబంధించి గృహప్రవేశాలు కూడా చేస్తారని చెప్పి మేము మీతో మనవి చేస్తూ, ఇంకా ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురండి. ఆ సీసీ కెమెరాలు అనేవి పగిలిపోవడం జరిగింది, అవి దాన్ని తొందరగానే మేము రిపేర్ చేయిస్తాము. అదేవిధంగా ఇంకా అలాంటి పనులు జరగకుండా చూస్తాం. ఇంకా ఇంకేమైనా ఉంటే, ఇంకేమైనా సమస్యలు ఉంటే ఇంకా కొన్ని అదనపు గదులు కావాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఓకే వర్షం నీళ్ళు కూడా పోయి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా పెద్ద ఎత్తున మన పాఠశాలకు పెద్ద ఎత్తున 10 లక్షల ఒక బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు కంటి రెప్పలాగా మంచినీటి వసతి మా గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా విద్యార్థులను కూడా వెనుతట్టి మీకు అన్ని ప్రైజులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా యువకులు, మన గ్రామంలో ఉన్న యువకులు కూడా పెద్ద ఎత్తున ఈ రేపు రాబోయే ముఖ్యమంత్రి గారి కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు అదేవిధంగా దీనికి సంబంధించి గ్రామ పెద్దలు, అదేవిధంగా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు, యువకులతో ఒక సన్నాహక సమావేశం ఇప్పుడు రైతు వేదికలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఏమేమి కార్యక్రమాలు తీసుకోవాలి అని చెప్పి దానికోసమే మేము తొందరగా కార్యక్రమం ముగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి, విద్యార్థిని విద్యార్థులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే సంవత్సరంలో 10x10 ఎంతమంది విద్యార్థులు సాధిస్తే అంతమందికి నేను చెప్తున్నా, నా తరఫున 10,000 రూపాయలు బహుమతి ఇస్తా విద్యా సంవత్సరంలో తెలియజేస్తూ ముగిస్తూ.